గ్రీవెన్స్ సందర్భంగా ఈరోజు కావలి ఆర్డీఓ ఆఫీసులోకి రావడం జరిగింది. నాకు వచ్చినటువంటి వివిధ ఫిర్యాదుల మీద ఒకసారి ఆర్డీఓ గారితో గ్రీవెన్స్ సెల్లో మాట్లాడదామని తెలుసుకునే నిమిత్తం ఇక్కడ రావడం కూడా జరిగింది. ముఖ్యంగా ఒక తల్లి తన భర్తను కోల్పోయి 2021లో పిడుగుపాటుకు తన భర్తను కోల్పోతే ఆ తల్లికి రావాల్సిన కాంపన్సేషన్ అమౌంటు 4 లక్షల రూపాయలు దాదాపు 3 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం ఇవ్వనటువంటి పరిస్థితి ఆ తల్లి ఎదుర్కోవటం, ఆ తల్లి నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాని యొక్క స్టేటస్ ఎక్కడ ఉంది, ఎలా ఉందో తెలుసుకునేందుకు ఈరోజు నేను మొట్టమొదటి గ్రీవెన్స్ సెల్కి రావడం జరిగింది. అధికారులందరూ కూడా త్వరితగతిన స్పందించి ప్రభుత్వానికి నివేదిక పంపారు. అప్పటి ప్రభుత్వం గత 3 సంవత్సరాల నుంచి కూడా 4 లక్షల రూపాయలు పిడుగుపాటు గురై ఒక పేద నిరుపేద చనిపోతే ఎక్స్గ్రేషియా కింద ఇవ్వాల్సినటువంటి త్వరితగతిగా ఇవ్వాల్సినటువంటి 4 లక్షల రూపాయలు గత 3 సంవత్సరాల నుంచి ఇవ్వనటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితి ఈ రాష్ట్రంలో చవిచూస్తున్నాం. అందుకనే ఆ సందర్భంగా ఈ రోజున ఆర్డీఓ గారితో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంలో పాతూరుకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ పొలాలకు సంబంధించిన పంట కాలువలు బూడ్చారని, ఆ పంట కాలువలకు అన్ని మరమ్మతులు చేయమని చెప్పి, ఎక్కడైతే గుంటలు పోరంబోకు స్థలాలన్నీ కూడా ఆక్రమణలకు గురై ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించండి అని చెప్పి వాళ్ళు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వటం సందర్భంలో నాకు కూడా వాళ్ళు వినతి పత్రం కూడా ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా నేను కూడా కావలి బాగుండాలి, కావలి చుట్టుపక్కల ఎక్కడ కూడా వర్షాలు కురిస్తే డ్రైనేజ్ వాటర్ పోకుండా అబ్స్ట్రాక్ట్ కాకూడదు, కావలి చుట్టుపక్కల ఉన్న కాలువలన్నీ మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ భూములను ఆక్రమించినటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా, అది మా పార్టీ వాళ్ళైనా కూడా ప్రభుత్వ భూమి ప్రభుత్వ చేతుల్లోనే ఉండాలి తప్ప సామాన్యుల చేతిలో ఉండటానికి లేదనేటువంటి దాని మీద నేను కూడా ఆర్డీఓ గారికి తెలియజేయడం కూడా జరిగింది. ఎంతటి వారైనా కావలిలో పేదవాడు ఆక్రమించుకొని మాగాణి చేసుకుంటే కన్సిడర్ చేస్తాం తప్ప ప్రభుత్వ భూమిని ఆక్రమణ చేసుకుని లేఅవుట్ల రూపంలో కానీ వేసుంటే ఎన్ని ఎకరాలైనా బయటకు తీస్తామని కూడా ఈ సందర్భంగా మళ్ళా రైతులందరూ కూడా హామీ ఇస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ప్రభుత్వ ఎకరా కూడా ఆగదు. చట్టం తన తన పని చేసుకోబోతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, గతంలో పనిచేసిన అధికారులు, గతంలో పనిచేసిన జీరో నుంచి పెద్ద స్థాయి దాకా అధికారుల యొక్క అందరికీ తెలిసి జరిగింది కాబట్టి వాళ్ళ స్కిన్ కాపాడుకునే దానికి ఇంకా చాలా భూముల్ని బయటికి తీయటంలో చాలా అలసత్వంలో ఉన్నారు. అతి తొందరలోనే నూతన అధికారులు వస్తారు. కావలిలో చుట్టుపక్కల జరిగినటువంటి ప్రతి అవినీతి భోగతం బయటికి తీస్తారు. తప్పకుండా ఇది కావలి ప్రజల సొత్తు, ఏ ఒక్కడి సొత్తుగా ఉండటానికి లేదు. ఇది కావలి ప్రజల సొత్తు. దురదృష్టం కావలిలో ఈరోజు ప్రభుత్వం ఏదైనా శాంక్షన్ చేసి భవనం కట్టాలంటే భవనం కట్టడానికి కూడా ల్యాండ్ లేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు కావలిలో ఉంది. ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంటే ఆ భూమికి ఎవరో ఒకరు ఆక్రమించుకొని ఉన్నారు. అన్నీ తీస్తాం. జగనన్న లేఅవుట్లో జరిగినటువంటి భోగోతాలు కూడా అన్నీ బయటపడి ఉన్నాయి. ఒక ఇంట్లో తండ్రి పేరు మీద, తల్లి పేరు మీద, తన పేరు మీద, భార్య పేరు మీద, కొడుకు పేరు మీద, కూతురు పేరు మీద, ఆఖరికి మైనర్ అయిన మనవడి పేరు మీద కూడా ఆధార్ కార్డుల మీద పట్టాలు తీసుకున్నటువంటి పరిస్థితిని కూడా చూడటం జరిగింది. అన్ని విచారణ జరుగుతాం, అన్నీ బయటకు తీస్తాం. కావాలని ఒడిసి పట్టుకుని కాపాడుకునే దాంట్లో కావ్య కృష్ణారెడ్డి ముందుంటాడు. ఆక్రమణదారులను ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నా బంధువులైనా, నాకు రాజకీయంగా ఎన్ని అన్నదండలు ఉన్నా, ఎన్ని రకాలుగా ప్రభావాలు పెట్టదలిసినా కావాలని ప్రక్షాళన చేయడానికి నేను రాజకీయాల్లోకి వచ్చా. కావలి ప్రజల దీవెనలు ఉన్నంతకాలం కావాలని భద్రంగా కాపు కాస్తా, కావాలని రక్షించుకుంటా.
అంటే అమ్మా ఫైనాన్షియల్ ఇయర్ దాటినాక మారిపోతూ ఉంటుంది, అది ఇయర్ ఇయర్ మారుతూ ఉంటుంది.
ఇయర్ ఇయర్ మారాలి.
మీరు 21 కదమ్మా, 20
ఎవరు దానికి కాంపిటెంట్?
ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చేస్తున్నారు. అది గ్రీన్ ఛానల్లో ఉంటుంది. గ్రీన్ ఛానల్ అంటే కావాలి, ఇంతవరకు పర్లేదు చేస్తున్నాం.
గ్రీన్ ఛానల్ అంటే ఆన్ the spot release అవుతుంది.
ఆమె అకౌంట్లో డబ్బులు పడాలి.
కానీ 6 ఇయర్స్ నుంచి
అవును అవును వాస్తవం.
అంటే ల్యాబ్స్ అయిపోయి ఉంటుంది కదా.
లేదు, ఎవరి ఇయర్ అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఆ నంబర్ మారుతూ ఉంటుంది. పిఎఫ్ఎంఎస్ అంటే మన దగ్గర నేను చూస్తున్నాను. 550
ఏంటో వాళ్ళకి ఉందా ఈరోజు మొత్తం కంప్లీషన్ అయిపోయి కంప్లీషన్ సర్టిఫికేట్ హ్యాండ్ ఓవర్ చేశారు మున్సిపాలిటీ.
ఇంకా చేస్తాను,
కాబట్టి వాళ్ళని కూడా పిలవాలి.
పిలిపించాను.
వాటర్ బాడీ వాటర్ టిడ్కో హౌసెస్లోకి వస్తున్నాయట. అంటే FTL అయినప్పుడు బ్యాక్ వాటర్ వస్తుంది, చూసి బండన్న వేయాలి, వాళ్ళ దాంట్లోకి రావటం లేదు.
ఒకసారి చెక్ చేద్దాం.
ఇదేం రెవెన్యూ సైట్ అయ్యే చెరువు పొరంబోకులో కాదుగా కట్టింది.
చెరువు
కంప్లీషన్ ఎన్ని రోజుల లోపల క్లియర్ చేయాలి? ఆన్లైనా ఆఫ్లైనా?
డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర అయితే ఆన్లైన్, మన దగ్గర ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తాం.
అంతే.
రిజిస్టర్ మెయింటైన్ చేసి
మీరు ఏమి ఆన్లైన్ ఎందుకు పెట్టకూడదు? ఎక్కడని కాదు, టోటల్ స్టేట్ అంతా కాన్ఫిడెన్స్ ఇస్తే ఇక్కడ కూడా ఎందుకు రాదు? కాన్ఫిడెన్స్ అంటే కలెక్టర్ దగ్గర పోతే న్యాయం జరుగుతుంది.
అంటే ఇక్కడ రెగ్యులర్గా వస్తే అందుకని మనకు రాదు ఎక్కువ. ఏదో ఒకరు ఇద్దరు పాపం జెన్యూన్ వస్తారు.
ఉన్నాయి.
అంటే చెప్పేవాళ్ళు చెప్తున్నారు.
ఆ కౌన్సిలింగ్ చేయటం గ్లేజింగ్ పోరంబాకు కలెక్టర్ కూడా లేదు, చేయటం లేదు. వాళ్ళు ఆశ కదా, సార్ ఇనిషియల్ వేసాడంటే ఇప్పుడు ఎంఆర్ఓ చేయలేదు, సార్ ఇనిషియల్ వేసాడు చేయమని రాశాడు, ఎంఆర్ఓ విఆర్ఓ చేయటం లేదు, ఇంక వాళ్ళ వాగు పోరంపోకులో వాడు చేసుకుంటూ ఉంటాడు, పట్టా రాదు వాళ్ళు తెలియదు.
తిరుగుతూ ఉంటారు వాళ్ళు ఊరికే ఆఫీస్ చుట్టూ.
ఈ నాయకులు ఏంటంటే ఎలక్షన్ అప్పుడు పోయినాడు నేను ఇప్పిస్తాలే పో అంటాడు.
పోవాలన్నా ఇబ్బంది, అలాంటి పరిస్థితులు ఉంది. పాటు రైతుల సమస్య అంతా.
ఏంటి
కాలువలు నీళ్ళు వచ్చినా వరదలు వచ్చినా చాలా ఇబ్బందికరంగా ఉంది. మీరు చేసిన మంచి పని ఏంటంటే ఆ అడ్డకాలువ పూడిక తీయటం వల్ల చాలా మందికి మేలు జరిగింది. అట్లాంటివి దీంట్లో చాలా ఉన్నాయన్న, దీన్ని ఒక్కరుంత మీరు చెప్తే చాలా గుంటలు, కాలువలు, శ్మశానాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ దానికి సంబంధించిన విషయాలు.
గుంటలు బుక్ చేసేసారు.
అదే కాలువలు
కాలువలు లేవు అసలు,
దీని మీద సంతకం చేయాలి,
కాలువలే లేవు.
కాలువలు లేవు. మీరు చెప్పండి, మీరు రండి.
దీని మీద ఎప్పుడు సంతకం చేయాలి?
మొబైల్స్ కొంచెం వెనక్కి పెట్టన్నా.
రైతులు చెప్పాలి.
హ్యాండ్స్ వెనక్కి అనుకో
పట్టుకొని
అన్నా, ఫోన్ కొంచెం వెనక్కి అన్నా.
పట్టుకో, పట్టుకో.
అన్న కొంచెం షార్ట్
ఓకే.
సార్. సార్
రైతులకు మంచి రోజులు వచ్చాయి. రైతులు ప్రభుత్వం నుంచి వచ్చిన నాయకుడు ఎవడు?
తొందరగా స్పందించి అన్ని ఎక్కడెక్కడ కాలువలు గుంటలు అన్ని తీసేయాలి సార్.
10 సంవత్సరాలు మీరు ఏం చేస్తున్నారు?
ముందు ప్రభుత్వంలో మా నోళ్ళు మునిగిపోయినాయి, ఇప్పుడే మాకు నోళ్ళు వచ్చినాయి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో.
మొబైల్ కొంచెం వెనక్కి అనుకోనా.
నేను కూడా పిటిషన్లో సంతకం పెట్టాను, నేను కూడా లబ్ధిదారుని.
నా దగ్గర
ఇచ్చాను బాబు, నేనే సంతకం పెట్టుకుని ఇచ్చాను.
ఏమయ్యా మీరు
సరే, కాపీ టు రిసీవ్డ్ ఎట్లా అవుతా?
కలెక్టర్ ఎమ్మెల్యే గారి దగ్గర మీరు రిసీవ్ ఆర్డీఓకి కలెక్టర్ పోయి ఎట్లా అడుగుతావా రిసీవ్డ్ అది?
కాపీ టు అని పెట్టారు. కాపీ టు అంటే
సరేనా?
ఖచ్చితంగా చేయాలి. నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అక్కడ నివసించే ప్రజలకు.
ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది.
కానీ గుంటలు, శ్మశానాలు, కాలువలు
ఇప్పుడు మీరు ఇచ్చినవి కూడా స్పెసిఫిక్గా చూస్తాం.
ఇమీడియట్గా మధ్యలో మొదలు పెట్టకుండా ఈ చివరి నుంచైనా ఆ చివరి నుంచైనా ఒక చివరి నుంచి మొదలు పెట్టండి.
100 నుంచి 150 ఎకరాలు ఆక్రమణకు గురైంది
అన్నా సార్, ప్రభుత్వ భూమి 4.5 ఎకరా ఉంటే 1,00,000 రూపాయలు అనుకున్నాం సార్. ఆడే ఒక 25 కోట్ల రూపాయల ల్యాండ్ ఉంది ప్రభుత్వ భూమి. అడంగల్ వన్ బిల్ కూడా ఉండేది సార్ మా కాడ.
సార్. అన్న రాగానే పంట కాలువకు సంబంధించి పూడిక ఎన్ని తీశారు.
దాన్ని అది
ఆ తీసిన దానివల్ల రైతులు చాలా ఆనందంగా ఉన్నారు.
అసలు
ఒక్క కాలువ తీసిన దానికి, ఒక్క కాలువ తీసిన దానికి ఇట్లాంటి కాలువలు చాలా ఉన్నాయి. అంటే మాకు తెలియదు, మా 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 కల్చర్ మాకు తెలియదు. ఇట్లాంటి వాళ్ళని పట్టుకుంటే ఎన్ని గుంటలు కాలువలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏందని వీళ్ళంతా చెప్పారు.
అందరికీ తెలుసు.
ఎమ్మెల్యే గారు గెలిచిన ఒక 1 వీక్లోనే మీటింగ్ పెట్టి మా అందరికి కూడా వర్షాలు వస్తే వాటర్ కిందికి వెళ్ళవు, ముందుకు తీయండి అని చెప్పి ఆల్రెడీ టీం జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరు వచ్చారు, తప్పకుండా మీటింగ్ కూడా చేయిస్తాం. సరేనా?
ఖచ్చితంగా మీరు అంతా సహకరించి చేయాలి.
మా బాధలు కూడా మీరు చెప్పాలి కదా సార్, మీ దృష్టికి తీసుకురావాలి కదా.
నో ఇష్యూ, నేను చేయిస్తాను. ఓకే.
కావ్య కృష్ణారెడ్డి గారు.
కానీ.